కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విధానాలతో విసుగెత్తి తెలుగుదేశంలో చేరుతున్న వైసీపీ నాయకులంతా అవినీతి పరులని విమర్శలు చేయడం దారుణమని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి అన్నారు. వైసీపీని వీడుతున్న వారంతా డబ్బు కోసమే టీడీపీలో చేరుతున్నట్లు ప్రచారం చేయడం అర్ధరహితమని అన్నారు. టీడీపీలో చేరుతున్న నాయకులంతా తమపై అభిమానంతోనే చేరుతున్నట్లు చెప్పారు. కొడవలూరు మండలం బ్రహ్మారెడ్డిపల్లె, బసవాయిపాలెం ప్రాంతంలో ప్రచారం నిర్వహించిన ప్రశాంతి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కింద సారీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద టీడీపీ చేపట్టనున్న సంక్షేమ పథకాలు వివరించారు. ఆరుసార్లు ఎమ్మెల్యేనని చెప్పుకుంటున్న ప్రసన్న కుమార్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి పనులు చేయకపోవడంతో గ్రామాల్లో మౌలిక వసతులు కొరవడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. సైకిల్ గుర్తు కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గ్రామాల్లోని సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు.
ఇంత ఘన స్వాగతం పలికిన బసవాయపాలెం గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఎం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇప్పుడు ప్రభుత్వం మూడు వేలు ఇస్తుంటే జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ రాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కాబోతుంది. ఇవన్నీ మీకు ఇంటి వద్దకే ఇదివరలాగా అందించడానికి వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు కొనసాగించబోతున్నారు. అది ఐదు వేల నుంచి వాళ్ళకి పదివేలు చేసి ఇంకా మెరుగైన సేవలు వాలంటరీ వ్యవస్థ ద్వారా మీకు అందరికీ అందించబోతున్నారు. అదేవిధంగా రైతన్నలకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకంతా ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. మెగా డిఎస్సి మీద తన తొలి సంతకం పెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అన్న క్యాంటీన్లు తిరిగి తెరవబోతున్నారు.
ఎస్ ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదే సతీష్ సతీష్ బాధపడ్డారు, అమ్ముడు పోయాను అన్నారని చెప్పి. ఆయన స్వచ్ఛందంగా నిజంగానే నా మీద అభిమానంతో నాతో కలిసి నడుస్తున్నాడే తప్పితే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించినట్టు అవన్నీ అబద్ధాలు. ఎవరు కూడా అలా చేయలేదు. వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా తను చేసిన అన్యాయాన్ని భరించలేక వా ఆయనతో కూడా కలిసి నడిచిన వాళ్ళకి కొంచెం కూడా గౌరవం లేకుండా ఇన్ని రోజులు వాళ్ళు ప్రజలకి చేయాలనుకున్న కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. నేను అందరూ అని చెప్పట్లేదు, కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. వాళ్ళు జనానికి చేయడం కోసం రాజకీయాల్లోకి వస్తారు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి ఉండి జనానికి చేయలేకపోయామనే బాధతో ఈరోజు నాతో కలిసి నడుస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగిందని, అంతేగాని వాళ్ళు ఎవ్వరికీ అమ్ముడు పోలేదు. ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నా పేరు అనౌన్స్ చేసిన రోజు నుంచి గంట క్రితం వరకు కూడా పార్టీలో చేరుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా అక్కడ ఏం ఊరన్నది పెమ్మారెడ్డిపాలెంలో యువకులు ముందుకొచ్చి, విచిత్రం ఏంటంటే ఆ ఊరు ఊరిని అసలు అక్కడ తెలుగుదేశం లీడరే లేరు, అట్లాంటిది ఊరు ఊరు మొత్తం తెలుగుదేశం కిందకి మార్చేశారు యువకులందరూ కలిసి. కాబట్టి ఇదంతా ఎవరు చేశారు అసలు అసలు ఎవరో కూడా తెలియదు. ఆ అబ్బాయి నాకు ఇరవై రోజుల క్రితం వచ్చి కనిపించాడు, అమ్మా నేను మీతో కలిసి నడుస్తానని. సరే అన్నాను. తర్వాత అబ్బాయి కనపడలేదు. ఇప్పుడు నేను పెమ్మారెడ్డి పాలెంలో సూర్య అనే అబ్బాయిని ఇప్పుడు చూశాను. ఇప్పుడు వచ్చి చెప్పాడమ్మా ఇరవై రోజుల నుంచి నేను ఎందుకు కనిపించలేదంటే మా ఊరోళ్ళందరికీ కూర్చొని నేను తెలుగుదేశం వైపు తిప్పాను ఊరినంతా, దానివల్లే మీకు కనిపించలేదు. ఈరోజు మీరు అందరికీ కండువాలేయండి, మేమంతా తెలుగుదేశంలో చేరుతున్నామని వాలంటరీగా వచ్చి ఊరు ఊరు పెమ్మారెడ్డిపాలెం ఊరంతా వన్ సైడ్ అయిపోయింది. ఇవన్నీ వాళ్ళు అమ్ముడుపోయిన వాళ్ళు కాదు, కోవూరు ప్రజలు చైతన్యవంతులని పదే పదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను చెప్తున్నా. అలాంటి వాళ్ళు ఎందుకు అమ్ముడుపోతారు? వాళ్ళ మనస్సే, వాళ్ళకి ఆత్మసాక్షి అనేది ఉంది. వాళ్ళ మనస్థైర్యం మీద దెబ్బ కొడుతున్నారు డబ్బులకి అమ్ముడుపోయారని. ఇది కరెక్ట్ కాదు. ప్రతిపక్ష నాయకులకి ఇదే చెప్తున్నాను, మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో చూసి ఆలోచించి మరీ మాట్లాడండి. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇలా ప్రజల్ని బాధ పెట్టబాకండి. ఏ ఊర్లో నాయకులు వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశానికి చేరతారో ఆ ఊరికంతా పోయి ఆ నాయకుల్ని తిడుతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను మరోసారి అందరికీ చెప్తున్నాను. వాళ్ళందరూ అలా అమ్ముడుపోయిన వాళ్ళు కాదు. ఇప్పుడే సతీష్ బాధపడ్డాడు కాబట్టి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది.
అందరికీ నమస్కారం. మీరందరికీ చెప్తున్నాను మరోసారి, మీ మీకు ఎల్లవేళలా నేను అండగా ఉంటానని, మీరు ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి నేరుగా రావచ్చని, నా ఇంటి తలుపులు తీసే ఉంటాయని మీకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను. అందరికీ నమస్కారం. బసవాయపాల గ్రామ ప్రజలు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు, లేట్ అయినా కూడా ఇంతసేపు ఉన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి.